వేద జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాలలో రాక్షసులకు గురువైన శుక్రుడికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శుక్రుడిని ఆనందం, శ్రేయస్సు, ప్రేమ, సంపదకు ప్రతీకగా భావిస్తారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న శుక్రుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించినప్పుడు ద్వాదశ రాశులపై ప్రభావం పడుతుంది. ఈ నేపథ్యంలో మార్చి రెండు రెండు సున్నా రెండు ఐదున ఆదివారం ఉదయం ఐదు గంటల పన్నెండు నిమిషాలు గంటలకు శుక్రుడు మీన రాశిలో తిరోగమనం చెందనున్నాడు. మార్చి పద్నాలుగవ తేదీ హోలీ పండుగకు ముందు వరకు వ్యతిరేక దిశలోనే ప్రయాణం చేయనున్నాడు. అనంతరం ప్రత్యక్ష రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాసులవారు జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు కొన్ని రాసుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. వ్యాపారులకు మెరుగైన ఫలితాలొచ్చే అవకాశం ఉంది. ఈ సందర్భంగా మీన రాశిలో శుక్రుడి తిరోగమనం కారణంగా ఏ రాసుల వారికి గొప్ప విజయాలు దక్కనున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. శుక్రుడు మీన రాశిలో తిరోగమనం చెందే సమయంలో మేషరాశి వారికి పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ కాలంలో మీరు అనేక ఆదాయ వనరులను పొందుతారు. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. వ్యాపారులకు మంచి లాభాలొచ్చే అవకాశముంది. కర్కాటక రాశి. ఈ రాశివారికి శుక్రుడి తిరోగమనం కారణంగా శుభ ఫలితాలు రానున్నాయి. ఈ సమయంలో మీకు ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. మీరు చేసే ప్రయాణాల్లో మంచి ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగులకు పదోన్నతి లభిస్తుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశివారికి శుక్రుడి తిరోగమనం నుంచి సానుకూల సమయం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో మీ భౌతిక ఆనందం పెరుగుతుంది. ఉద్యోగులకు శుభవార్తలు వినిపించే అవకాశం ఉంది. మీ ఆదాయం పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు కూడా తలెత్తొచ్చు. తల్లిదండ్రులతో సంబంధాలు మరింత పెరుగుతాయి. మీనరాశి. మీనరాశివారు శుక్రుడి తిరోగమనం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందనున్నారు. ఈ సమయంలో మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీరు అనేక రంగాల్లో స్నేహితుల నుంచి మద్దతు పొందుతారు. వ్యాపారులకు భారీ లాభాలొచ్చే అవకాశం ఉంది. విదేశాలకు సంబంధించిన పనుల్లో విశేష లాభాలు రానున్నాయి. ఆధ్యాత్మిక పనులపై ఆసక్తి పెరుగుతుంది. మీ ఆదాయం పెరిగే అవకాశముంది. మీరు డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. మీ వైవాహిక జీవితంలో కూడా ఆనందంగా ఉంటుంది.